ఇలాంటి mobile repairing వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు. Hi friends, welcome to my channel. Friends, ఇది వచ్చేసి Poco X2 mobile. ఇదేం జరుగుతుందంటే మనకి టచ్ అనేది అయితే వర్క్ అయితే అవ్వట్లేదు. చూడండి ఒకసారి, మనం ఎక్కడ ఏ విధంగా టచ్ చేస్తున్నా కూడా టచ్ అయితే వర్క్ అవ్వట్లేదు. ఇది వచ్చేసి 100% డైరెక్ట్ గన్ షాట్గా సిపి ప్రాబ్లం అయితే ఉంటుంది. ఇంకోటి, ఈ వీడియోలో మనం సిపియు అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా రీబాల్ చేయాలి అనేది కూడా ప్రతి ఒక్క టిప్ అనేది ఈజీ వేలో ఏ విధంగా మనం రీబాల్ చేస్తే అవుతుందా అనేది అయితే నేను ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కొద్దిగా లెంతీగా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రీబాల్ ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే ఈ వీడియో చూసి పర్ఫెక్ట్గా అయ్యేదానికి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనము బోర్నియోలో ఓపెన్ చేసి దాంట్లో మనకి జిఆర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అనేది అయితే చెకింగ్ అయితే చేస్తున్నాను. దీంట్లో మనకి జిఆర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, కానీ టచ్ అయితే వర్క్ అవ్వట్లేదు. ఇది ఇంటర్నల్గా సిపి కింద బాగా ఓవర్ హీట్ అయ్యి కొన్ని బాల్స్ అనేవి డ్రై అయిపోతాయి. దానివల్ల మనకి ఈ సిపియు అనేది కరెక్ట్గా ఆ బాల్ టచ్ కాకపోయేసరికి అందుకని మనకి టచ్ not working అయితే అవుతుంది. దీంట్లో డిఫాల్ట్గా వచ్చి కెమెరా పని చేయకపోవటం, స్పీకర్ పని చేయకపోవటం, ఈ విధంగా అయితే ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, అందుకనైతే నేను షీల్డ్ అయితే రిమూవ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సిపియు అనేది ఏ విధంగా పర్ఫెక్ట్గా రీబాల్ చేయాలనేది అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఎవరికైనా ఇంకా రీబాలింగ్ అనేది ఇబ్బందిగా ఉంటే ఈజీ వే, మీరు ఏమైనా మిస్టేక్స్ ఉంటే దీంట్లో కరెక్షన్ చేసుకోవచ్చు. అందుకనైతే ఫుల్గా అయితే చూడండి వీడియో. అందుకని నేను ఎక్కడ ఏ కాంపోనెంట్స్ తగలకుండా సైడు కట్టర్ తోటి కొద్ది కొద్ది కట్ చేసుకొని రిమూవ్ అయితే చేస్తున్నాను షీల్డ్ అనేది. లేదంటే ఆ షీల్డ్ రిమూవ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న ఏదైనా కాంపోనెంట్స్ అనేవి డ్యామేజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా మనం ఏ విధంగా ఏ దానికి తగలకుండా, ఏ కాంపోనెంట్కి కానీ అక్కడ ఉండే సిపియుకి కానీ టచ్ కాకుండా కొద్ది కొద్దిగా లిఫ్ట్ చేస్తూ కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఈ వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తానో ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనకి సిపియు లిఫ్ట్ అయ్యేదానికి ఏ విధంగా ఈజీగా ఉంటుందో అంతవరకు కటింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అది సిపియు లిఫ్ట్ చేసేదానికి అడ్డుపడిద్ది, ఆ షీల్డ్ అనేది అడ్డుపడిద్ది. అందుకనైతే మనము కట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను కొద్ది కొద్దిగా అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా సిపియు అనేది లిఫ్టింగ్ అయితే ఈజీగా అవుద్ది. సో ఈ షీల్డ్ రిమూవింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం టోటల్గా మొత్తం అయితే షీల్డ్ కూడా రిమూవ్ చేయబడలేదు. మన సిపియు ఎంత ప్లేస్లో ఉందో అంతవరకు రిమూవ్ చేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి పీసీబీ స్టాండ్లో అయితే ఫిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పక్కనే ఉన్న యూఎఫ్ఎస్కి హీట్ తగిలి దాంట్లో ఉండే బాల్స్ కూడా డ్రై అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలంటే చుట్టుపక్కల ఉండే దగ్గర మనము థర్మల్ టేప్ అనేది అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఆ థర్మల్ టేప్ వేస్తే ఏమవుతుందంటే మనం ఈ బ్లోయర్తో హీట్ చూపించేటప్పుడు ఆ హీట్ అనేది మన యూఎఫ్ఎస్ కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, అంటే హీట్ అవుతుంది. ఆ హీట్ అయినప్పుడు కింద ఏం జరిగిద్దంటే బాల్స్ అనేవి డ్రై అయిపోతాయి. ఆ డ్రై అవ్వకుండా ఉండేదానికైతే మనము థర్మల్ టేప్ అయితే వేయాల్సి ఉంటుంది. చుట్టూరు ఎక్కడెక్కడైతే మనకి థర్మల్ టేపు అవసరం అవుతుందో అక్కడ మొత్తం అయితే వేస్తున్నాను. ఓన్లీ మనకి సిపి వరకు హీట్ ప్రాపర్గా తగిలితే సరిపోద్ది. ఇంకోటి, ఈ థర్మల్ టేప్ వేసేటప్పుడు కాంపోనెంట్స్ అలాంటివి టచ్ అయ్యేటట్టు బాగా హెవీగా వేయకూడదు, లైట్గా అయితే వేయాల్సి ఉంటుంది. గట్టిగా అది పట్టుకుంటే అదేం జరిగిద్దంటే ఆ థర్మల్ టేప్కి కాంపోనెంట్స్ అనేవి దానికి టచ్ అయ్యి రిమూవ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే ఇది బ్లాక్ పేస్టెడ్ కాబట్టి సైడ్ ఉండే బ్లాక్ పేస్ట్ అయితే రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎందుకనంటే ఈ పక్కన ఉండే ఈ బ్లాక్ పేస్ట్ అనేది పక్కన కాంపోనెంట్స్ ఉన్నాయి కదా, వాటికి టచ్ అయ్యి సిపియు లిఫ్ట్ అయినప్పుడు ఆ సిపియుతో పాటు ఈ కాంపోనెంట్స్ కూడా రిమూవ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనైతే మనం ఖచ్చితంగా సైడ్ ఉండే బ్లాక్ గ్లూ అనేది ఖచ్చితంగా అయితే మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. గట్టిగా అదిమి పెట్టి కట్ చేశారంటే కింద ఉండే ట్రాక్స్ కూడా కట్ అయిపోతాయి. అలా కాకుండా జస్ట్ పైనే స్మూత్గా అయితే మనము కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లక్స్ అయితే అప్లై చేశాను. ఫ్లక్స్ అనేది కూడా ఎక్కువ అప్లై చేయకూడదు. ఎక్కువ అప్లై చేస్తే అక్కడ మొత్తం ఫ్లక్స్ అనేది ఏర్పడిపోయి పక్కన ఉండే ఈఎంఎంసీకి కూడా ఫ్లక్స్ వెళ్ళిపోద్ది, సారీ యూఎఫ్ఎస్కి. చూడండి, ఇప్పుడు హీట్ చూపించి ఇక్కడ ఇది చాలా జాగ్రత్తగా అయితే చేయాల్సి ఉంటుంది. ఈ లిఫ్టింగ్ అనేది చాలా కేర్ఫుల్గా చేస్తే ఈజీగా రీబాలింగ్ కూడా పర్ఫెక్ట్గా చేసిన తర్వాత మొబైల్ అనేది ఆన్ అయిపోయిద్ది. ఇక్కడ తీసేటప్పుడు చాలా వరకు ప్యాడ్స్ అనేవి పోతుంటాయి. అది ఎందుకనంటే చుట్టూరు ఆ ఐసీ మనం ఎక్కడైతే తీస్తున్నామో ఆ ప్రాపర్గా హీట్ అనేది తగలాలి. అది తగలనప్పుడు ఎప్పుడైతే మీరు లిఫ్ట్ చేస్తారో అప్పుడు మనకి ఆటోమేటిక్గా ట్రాక్స్ అనేవి కింద కట్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, కొద్దిగా ఇన్సర్ట్ అయితే చేస్తున్నాను లోపలికి, కొద్దిగా లైట్గా బబుల్స్ వస్తాయి చుట్టూరు, బాల్ కానీ బబుల్ కానీ వస్తుంది. అలాంటప్పుడు మనం బ్లేడ్ అనేది లోపలికి ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం స్టార్టింగే కానీ ఇన్సర్ట్ చేస్తే అది బలవంతంగా కింద ట్రాక్స్ కట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ప్రాపర్గా హీట్ తగిలిన తర్వాత ఆ బ్లేడ్ అనేది కరెక్ట్గా ఇన్సర్ట్ చేస్తే స్మూత్గా వెళ్ళిపోవాలి. మనం హార్డ్గా అయితే నెట్టకూడదు. హార్డ్గా నెట్టినప్పుడు కింద ఉండే ట్రాక్స్ అనేది ఖచ్చితంగా అయితే ఎగిరిపోతాయి. ఇక్కడ ఏం లేదు, జస్ట్ సిపియు చుట్టూరు ప్రాపర్ హీట్ తగిలితే సింపుల్గా బ్లేడ్ కూడా ఈజీగా ఇన్సర్ట్ అయిపోయింది, ఈజీగా వస్తుంది, ఏ ట్రాక్స్ కూడా పోకుండా. అలా కాకుండా ఎక్కడైతే మీరు ప్రాపర్గా ఆ సిపియు చుట్టూరు కాకుండా వేరే ప్లేస్లో ఆ హీట్ అనేది తగులుతూ ఉన్నప్పుడు అది కింద ట్రాక్స్ అనేవి కట్ అయిపోద్ది. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, సిపియు అయితే లిఫ్టింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ పీపీడీ వేసుకుని కొద్దిగా ఫ్లక్స్ వేసుకుని ఆ బాల్స్ అయితే డౌన్ గ్రేడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డౌన్ గ్రేడ్ ఎందుకు చేస్తున్నామంటే మన కంపెనీ నుంచి వచ్చేటప్పుడు పీపీడీ కొద్దిగా కరగడానికి, పీపీడీ కరిగేదానికి కొద్దిగా ఎక్కువసేపు హీట్ చూపించాల్సి ఉంటుంది. అందుకనైతే ఇది డౌన్ గ్రేడ్ చేసుకుంటే ఇప్పుడు చూడండి విక్తో అలా క్లీన్ చేస్తున్నాం కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. అదే అలా డౌన్ గ్రేడ్ కానీ చేయకపోతే ఖచ్చితంగా మనకి దానికి బోర్డుకి అతుక్కోబోద్ది. ఈ విక్ వైర్ అనేది బోర్డుకి అతుక్కుపోతూ ఉంటుంది, అంటే సింపుల్గా రాదు. నెక్స్ట్ తర్వాత అక్కడైతే చుట్టూరు బ్లాక్ పేస్ట్ అయితే ఉంది. ఈ బ్లాక్ పేస్ట్ అనేది సాల్డరింగ్ ఐరన్తో ఒక క్రాస్గా పెట్టి సైడ్కి అయితే మూవ్ చేస్తుండాలి. కొద్దిగా ఫ్లక్స్ అనేది అయితే ఖచ్చితంగా ఉండాలి. దీంట్లో రెండు పద్ధతులు యూజ్ చేయొచ్చు. బ్లోయర్తో హీట్ చేస్తా మన 007 బ్లేడ్తో కట్ చేయొచ్చు. ఇంకోటి సాల్డరింగ్ ఐరన్తో కూడా కట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, చాలా స్మూత్గా పైన అయితే అనాల్సి ఉంటుంది. మనం ఈ వర్క్లో హార్డ్గా అయితే చేయకూడదు, చాలా స్మూత్గా అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, కొద్ది ఫ్లక్స్ అనేది అప్లై చేసుకొని ఉన్నాను కాబట్టి ఆ సైడ్ నుంచి కొద్ది కొద్ది ఒక వైపు నుంచి ఒక మూల నుంచి ఎటైనా సరే కట్ చేసుకుంటూ వెళ్ళాలి కొద్ది కొద్ది కొద్దిగా. ఆ విధంగా కట్ చేస్తూ ఉన్నప్పుడు నీట్గా ప్రాపర్గా వచ్చేస్తుంటే చూడండి, మీకే అర్థమవుతుంది బోర్డు మీద. ఇప్పుడు కొద్దిగా ఫ్లక్స్ అనేది అక్కడ లేదు, అందుకని మళ్ళీ ఫ్లక్స్ అయితే అప్లై చేసుకుని సాల్డరింగ్ ఐరన్తో కొద్ది కొద్దిగా మూవ్ చేస్తున్నాను చూడండి, మీకే అర్థమైపోయిద్ది. అది మనం ఎప్పుడైతే వర్క్ మీద కూర్చుంటామో అప్పుడు ఈజీగా మనకు అర్థమైపోద్ది అక్కడ ఏం జరుగుతుంది అనేది క్లారిటీగా మనకు కనిపించాలి. అలా కనిపించినప్పుడు మనకు కూడా అర్థమవుతుంది అది ప్రాపర్గా కట్ అవుతుందా లేదా ఏదైనా సరే ఈజీగా అర్థమవుతుంది. చూడండి, నెక్స్ట్ వచ్చేసి కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు విక్తో క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోతుంది. అదే కానీ డౌన్ గ్రేడ్ అయితే చేసుకోకపోతే ఈ ఇంత సింపుల్గా అయితే అవ్వదు. దానికి కంపెనీ నుంచి వచ్చిన పీపీడీకి ఏంటంటే కొద్దిగా అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనం వాడే బిట్టు కూడా T2Lexలో KUS అని ఉంటుంది, చిన్న బిట్టు ఉంటుంది, అది సరిపోద్ది బోర్డు వర్క్కి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా మనము చుట్టూరు ప్రాపర్గా మొత్తం ప్రతి ఒక్క బాల్కి మనకి క్లీన్ అయ్యేటట్టయితే చూసుకోవాల్సి ఉంటుంది. విక్తో క్లీన్ చేసినప్పుడు అంతా ఫ్లాట్గా ఉండాలి. కొన్ని దగ్గర బాల్స్ హైట్ వచ్చి క్లీన్ కాకుండా ఆ విధంగా ఉన్నప్పుడు ఏం జరిగిద్దంటే, మనం రీబాల్ చేసి ఫిక్స్ చేసిన తర్వాత ఎక్కడైతే బాల్స్ ఉంటాయో చూసారా, అక్కడ హైట్ బాల్ వచ్చేసి పక్కదానికి కలిసిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనైతే క్లీనింగ్ అయితే పర్ఫెక్ట్గా చేసుకుంటే బాగా నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు పేస్ట్ అయితే క్లీన్ చేసాం కదా, ఆ పేస్ట్ అనేది, ఆ బ్లాక్ పేస్ట్ అనేది ఎక్కడ చుట్టుపక్కల లేకుండా క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది.
చూడండి, నేను ట్వీజర్కి కొద్ది క్లాత్తో మన ఫింగర్ అనేది అక్కడ పెట్టి మొత్తం క్లీన్ చేసినా కూడా అవ్వదు కాబట్టి అందుకని ట్వీజర్ క్లాత్ చుట్టి దాన్ని కొద్దిగా టిన్నర్ వేసి క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఆ విధంగా చేస్తే ఏమైందంటే ఈ మూలలు ఉన్నాయి చూసారా, ఆ మూలలు కూడా పర్ఫెక్ట్ క్లీనింగ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకనైతే ఈ మెథడ్ అయితే నేను ఫాలో అవుతున్నాను. మీ అందరూ ఇదే మెథడ్ కానీ ఫాలో అయితే ఖచ్చితంగా సిపియు సింగిల్ అటెంప్ట్లో కూడా మీరు రీబాలింగ్ అయితే చేసేయగలుగుతారు. ఇక్కడ చూడండి, ఈ ఎడ్జెస్లో కొద్దిగా బ్లాక్ పేస్ట్ అనేది అయితే ఉంది. ఇది ఖచ్చితంగా అయితే రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎందుకని రిమూవ్ చేసుకోవాలంటే మనం సిపియు రీబాల్ చేసిన తర్వాత కూర్చోబెట్టినాక ఈ బ్లాక్ పేస్ట్ అనేది హైట్ ఉంటుంది కదా, ఈ హైట్ వల్ల మనం రీబాల్ చేసిన ఐసీ అనేది పర్ఫెక్ట్గా కూర్చోదు. కొన్ని బాల్స్ కూర్చుంటాయి, కొన్ని బాల్స్ ఏంటంటే కింద టచ్ అవ్వవు. కింద టచ్ అవ్వనప్పుడు ఏమైద్ది, ఫెయిల్యూర్ అయిద్ది, అంటే మనకి సక్సెస్ఫుల్గా అవ్వదు. అందుకనైతే చుట్టూరు ఎక్కడ కూడా ఈ బ్లాక్ పేస్ట్ అనేది లేకుండా అయితే క్లియర్గా చూసుకోవాలి. ఎక్కడ ఈ బ్లాక్ పేస్ట్ అనేది చుట్టూలో ఉన్న, ఈ చుట్టుపక్కల ఉన్న అదేం జరిగిద్దంటే సరిగా కూర్చోబెట్టదు సిపియుని. నెక్స్ట్ వచ్చేసి సిపియు క్లీనింగ్ అయితే చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్, బోర్డుకి ఏ విధంగా అయితే క్లీన్ చేసామో సేమ్ దీనికి కూడా సేమ్ అదే విధంగా చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, బ్లాక్ పేస్ట్ అనేది చాలా ఉంది కదా, ఇక్కడ మనము కొద్ది ఫ్లక్స్ అనేది అప్లై చేశాను. నెక్స్ట్ వచ్చేసి పీపీడీ అప్లై చేశాను. ఇప్పుడు ఫస్ట్ అక్కడ ఉండే బాల్స్ని డౌన్ గ్రేడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, డౌన్ గ్రేడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సాల్డరింగ్ ఐరన్ తీసుకొని అది ఒక సైడ్కి పెట్టాలి. మీరు స్ట్రైట్గా కూడా కట్ చేయకూడదు. నేను చూడండి ఏ విధంగా కట్ చేస్తానో అదే విధంగా ఒక సైడ్కి వంచి మనం బ్లేడ్తో ఏ విధంగా కట్ చేస్తామో ఏదైనా స్ట్రైట్గా కాకుండా క్రాస్గా ఆ విధంగా కట్ చేస్తే ఈజీగా కట్ అవుతుంది. చూడండి, కొద్దిగా ఫ్లక్స్ అనేది అక్కడ అప్లై చేసుకుంటా ఫ్లక్స్ అనేది ఉండే దగ్గర అయితే నీట్గా క్లీనింగ్ అయితే అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఒక సైడ్ నుంచి ఎటైనా ఒక సైడ్ నుంచి క్లీన్ చేస్తే ఈజీగా కట్ అయిపోద్ది ఆ బ్లాక్ పేస్ట్ అనేది. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఒక సైడ్ నుంచి నేను ఈ వీడియో కూడా 2xలో పెట్టాను, కొద్దిగా స్పీడ్గా, అంటే చాలా లెంతీ వీడియో కదా అందుకని. ఈ లెంతీ వీడియో ఈ 20 minutes చూడడానికే చాలామంది కష్టంగా ఉంటుంది. అంటే నేర్చుకునే వాళ్ళు, CPU reball చేయాలనుకునే వాళ్ళు ఫుల్గా అయితే చూడండి, ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సైడ్ నుంచి అయితే మొత్తం కట్ చేసుకున్నాము. ఎటైనా ఒక సైడ్ నుంచి కట్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఫ్లక్స్ అనేది అప్లై చేశాను. నెక్స్ట్ మన పీపీడీ అయితే అప్లై చేశాను. అప్లై చేసి ఆ బాల్స్ ఎక్కడైనా కొన్ని బాల్స్ అనేవి అక్కడ డ్రై అయిపోయి ఉంటాయి, వాటికన్నిటి బాల్స్ క్రియేట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత విక్ వైర్ తీసుకొని ఆ CPU మొత్తం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, మొత్తం ఫ్లాట్ అయిపోతాయి. అంటే సిపియుకి కరెక్ట్గా అన్ని బాల్స్ ఫ్లాట్గా అయిపోతాయి. ఒక దగ్గర హైటు, ఒక దగ్గర తక్కువ, ఆ విధంగా వస్తే ప్రాబ్లం అయితే ఉండదు. రీబాలింగ్లో పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. కాకపోతే రాకపోతే అన్నీ సమానంగా సింగిల్ అటెంప్ట్లో అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, విక్తో అయితే క్లీన్ చేశాను, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా టిన్నర్ అనేది అప్లై చేసి క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాము. చూడండి, టిన్నర్ అప్లై చేసి క్లాత్తో క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఒక సైడ్ నుంచి ఇది ఎడ్జెస్లో సిపియు చుట్టుపక్కల కొద్దిగా ఈ క్లీన్ చేసిన బ్లాక్ పేస్ట్ అయితే ఉంది, దాన్ని కూడా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. మనకు ముందు మనం వర్క్ చేసేది మనకు ముందు నచ్చాలి ఫస్ట్. ఎంత నీట్గా ఉంటుందో అంత బాగుంటుంది. చూడండి, కొన్ని బాల్స్ డ్రై అయితే అయిపోయి ఉన్నాయి, పర్ఫెక్ట్గా అయితే రాలేదు చూడండి. ఇప్పుడు ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కూడా రెండు విధాలుగా చేయొచ్చు. ఏంటంటే ఫస్ట్ కొద్దిగా ఫ్లక్స్ అనేది అప్లై చేసి పీపీడీ వేసి మళ్ళీ వాటిని బాల్స్గా అయితే క్రియేట్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే కొద్దిగా టిన్నర్ అయితే అప్లై చేసి స్టీల్ బ్రష్ ఉంటుంది కదా, దాన్ని పైన అయితే రుద్దాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇందాక డ్రై అయిపోయినాయి, ఇప్పుడు మనకన్నీ వైట్గా సిల్వర్ కలర్లో వచ్చేసినాయి చూసారా. సో ఈ విధంగా అయితే మనము క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు పద్ధతుల్లో చేయొచ్చు. ఈ టిన్నర్ అంటే మెకానిక్ది అయితే టిన్నర్ అయితే బాగుంది ఫ్రెండ్స్, అదైతే యూజ్ చేయండి. మామూలుగా మన ఈ ఎన్సీ టిన్నర్ అవి ఉంటాయి కదా, అవి అయితే యూజ్ చేయొద్దు.
మన ప్రైవేట్ షాప్లో ఉంటాయి కదా, ఆ టిన్నర్ అయితే యూజ్ చేయొద్దు. మెకానిక్ అయితే పర్ఫెక్ట్గా బాగుంటుంది, అదైతే యూజ్ చేయండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి డ్రై బాల్స్గా కూడా ఎక్కడా కూడా లేవు. ఇప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా దానికి మ్యాచ్ అయ్యే స్టెన్సిల్ పర్ఫెక్ట్గా కూర్చోబెట్టుకోవాలి. కూర్చోబెట్టేసి మన 2 ఫింగర్స్ అనేది దానికి ఆ సిపియు అవతల పక్క ఇవతల పక్క స్ట్రైట్గా కరెక్ట్గా, ఇంకా ఈ స్టెన్సిల్ అనేది అటు ఇటు కదలకుండా ఉండాలి. చాలామందికి ఇక్కడే మైనస్ అయిపోయింది. ఈ పీపీడి అప్లై చేసేటప్పుడు ముద్దలు ముద్దలుగా ఎక్కువ ఎక్కువగా పూసే, మీరు పూసే కొంది కిందకి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆ విధంగా కాకుండా కొద్దిగా తీసుకొని పైనే రుద్దాలి. మీరు ఎప్పుడైతే గట్టిగా ఒత్తుతా చేస్తారో అక్కడ ఏం జరిగిద్దంటే ఈ పీపీడి అనేది ముద్దలు ముద్దలు కిందకి వెళ్ళిపోద్ది. ఈ పీపీడి కిందకి వెళ్ళిపోయినప్పుడు మనం హీట్ చేసినప్పుడు బాల్స్ బాల్స్గా పైకి వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. ఇదే చాలా పెద్ద మిస్టేక్, ఎవరికైనా ఇదే మిస్టేక్. మనం పీపీడి ఎప్పుడు నీట్గా మనం అప్లై చేస్తామో అప్పుడే మనకి రీబాలింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పీపీడి పూసేటప్పుడు చాలా కేర్ఫుల్గా పైనే రుద్దండి. గట్టిగా అదిమి రుద్దితే మటుకు రీబాలింగ్ అయితే పర్ఫెక్ట్గా రాదు. పైనే ఆ బాల్స్లో ఆ స్టెన్సిల్ లోపల హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్కి ఫిల్ అయితే చాలు. చూడండి, ఒక సైడ్ నుంచి హీట్ పెట్టి చూపిస్తున్నాను, చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో. ఈ విధంగా అయితే రీబాలింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అదే ఎక్కువ పీపీడి వేసి ఉంటే ఈ మధ్యలో కొన్ని దగ్గర బాల్స్ ఎక్కువ హైట్ ఎక్కువ వచ్చేసి కొన్ని దగ్గర తక్కువ వచ్చి ఆ విధంగా ఉంటుంది. సో ఆ విధంగా అయితే చేయొద్దు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే మనము క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది యూనివర్సల్ స్టెన్సిల్ కాబట్టి మధ్యలో ఎక్కడైనా బాల్స్ ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎక్కడా కూడా బాల్స్ కూడా హైట్ అయినట్టు కనిపించలేదు, చూసారు కదా. ఆ విధంగా కొద్దిగా స్ట్రైట్గా నిలబెట్టుకుని మనం పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇక్కడ యూనివర్సల్ స్టెన్సిల్లో కాబట్టి ఎక్కడైనా బాల్ ఎక్స్ట్రా బాల్ ఏమైనా ఉందా లేదా చూసుకుని కొద్దిగా ఎక్కడా కూడా ఎక్స్ట్రా బాల్ లేదు అనుకున్నప్పుడు ఇంకా కొద్దిగా ఫ్లక్స్ అనేది అప్లై చేసి ఒక సైడ్ నుంచి హీట్ అయితే చూపించాల్సి ఉంటుంది. ఈ విధంగా చూపించినప్పుడు ఈ బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా వాటి ప్లేస్లో అవి ఎగ్జాక్ట్గా వాటి ప్లేస్లో అవి కూర్చుంటాయి. ఈ ఖచ్చితంగా అయితే ఈ వర్క్ అయితే చేయండి. ఎందుకనంటే మనం రీబాల్ చేసేటప్పుడు కొద్దిగా సైడ్కి కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. అదే కొద్దిగా ఫ్లక్స్ వేసి హీట్ చూపిస్తే ఆటోమేటిక్గా ఏ బాల్స్లో కూర్చోవాలో ఆ బాల్స్లో పర్ఫెక్ట్గా కూర్చుంటుంది.
చూడండి అయిపోయింది. తర్వాత టిన్నర్ వేసి మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేశానో. ఇదే విధంగా క్లీన్ చేసుకోండి. మధ్య మధ్యలో కొద్దిగా పీపీడీ ఉండి మంచి బ్రష్ వాడండి. చూడండి ఎక్కడో కూడా ఎక్స్ట్రా బాల్స్ కానీ మధ్యలో డస్ట్ కానీ అలాంటిది ఏం లేకుండా చూసుకోండి. ఇక్కడైతే ఎన్సీ కనెక్షన్ అయితే సిపియూలో అయితే ఒకటి ఉంది, దాన్ని అయితే రిమూవ్ చేయడానికి చేస్తున్నాను. చూడండి ఒక 3 బాల్స్ వదిలేసి ఒక డాట్ ఉంటుంది అక్కడ. సిపియులో కార్నర్లో మనకి పైన ఒక మార్క్ ఉంటుంది కదా, ఆ మార్క్ సిపియులో కూడా కింద ఇచ్చాడు దీనికి, ఈ సిపియుకి. అందుకని అయితే అదైతే రిమూవ్ చేశాను. ఇది ఎందుకని రిమూవ్ చేశానంటే ఒకవేళ దానికి అతుక్కోకుండా సైడ్కి కానీ వచ్చేస్తే సిపియులో వేరే పక్క దాని బాల్కి అతుక్కుంటుంది, అందుకని అయితే అది రిమూవ్ అయితే చేశాను. ఇక్కడ చూడండి, తర్వాత ఎక్కడైనా ఏదైనా బ్లాక్ పేస్ట్ కానీ అదేమైనా ఉందా అని క్లీనింగ్ అయితే చేసుకున్నాను. రీబాల్ చూసారు కదా, పర్ఫెక్ట్గా చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ సిపియుకి మనం ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. ఈ ఇన్స్టాల్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా కూడా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ముందైతే హీట్ అయితే చూపించాను, ఇప్పుడు తర్వాత కొద్ది ఫ్లక్స్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నామంటే ఈ సిపియు అనేది హీట్ చేసినప్పుడు ఆ ఫ్లక్స్ అనేది ప్రాపర్గా అన్ని బాల్స్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఎక్కువ హీట్, ఎక్కువ ఫ్లక్స్ అనేది ఉంటే సిపియు పెట్టినప్పుడు సైడ్కి వెళ్ళిపోద్ది. అలా సైడ్కి వెళ్ళకుండా ఉండేదానికైతే ఈ పద్ధతి అయితే కరెక్ట్గా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సిపియుని అయితే ఇంకా కూర్చోబెట్టాలి. అది ఏ డైరెక్షన్లో ఉందో చూసుకొని కరెక్ట్గా ఆ డైరెక్షన్లో కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి హీట్ అయితే చూపించాల్సి ఉంటుంది. ఈ హీట్ చూపించినప్పుడు 4 సైడ్స్ సిపియు చుట్టుపక్కల మొత్తం చూపించాలి, మధ్యలో చూపించాలి. ఈ సిపియు మనం ఎక్కడైతే కూర్చోబెట్టామో ఆ ప్రాపర్లో ఆ ఏరియాలోనే మనం హీట్ చూపించాలి. పక్క ఏరియాలో చూపిస్తే అది ప్రాపర్ కూర్చోదు, అక్కడ కూడా మళ్ళీ డ్యామేజ్ జరిగే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి, కొద్దిగా కూర్చుంది, కొద్దిగా హీట్ అయింది అనుకున్నప్పుడు కొద్దిగా ఫ్లక్స్ అయితే అప్లై చేసుకోవాలి కింద. ఇక్కడ అప్లై చేసిన తర్వాత మనకు 4 సైడ్స్ ఫ్లక్స్ అయితే రావాలి బయటికి. తర్వాత కొద్దిగా అటు సైడు ఇటు సైడు కొద్దిగా షేక్ చేసి అయితే చూడాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇన్స్టాలింగ్ అయితే అయిపోయింది. ఒకసారి అయితే మనము ఆన్ చేసి చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, రీబాలింగ్ అనేది చాలా అంటే చాలా ఈజీ. చూడండి, ఆన్ చేస్తున్నాను. రైట్, మనకి మొబైల్ అయితే ఆన్ అయిపోయింది. చూడండి, పర్ఫెక్ట్గా మనకి టచ్ అయితే వర్క్ అవుతుంది. సో ఈ విధంగా అయితే మనము ఈ రీబాలింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you for your support.